నెల్లూరు జిల్లా ప్రజలందరికీ రంజాన్, పవిత్ర రంజాన్ పండగ శుభాకాంక్షలు. ఈ 30 రోజులు కఠోరమైన దీక్ష చేసి యావత్ ప్రపంచం ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని, మన దేశమే కాదు అన్ని దేశాలు అందరూ బాగుండాలి అని చెప్పి ఈరోజు ఇక్కడ ఇన్న వేల మంది సమక్షంలో కానీ ప్రార్థన చేయడం జరిగింది. మరి ఈ యొక్క రంజాన్ పవిత్రమైన పండగ ప్రజలందరికీ మంచి చేయాలి. వాళ్ళ బాధలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ కోరికలన్నీ ఆ భగవంతుడు తీర్చాలని కోరుకుంటూ, అలాగే ఈ రాష్ట్రానికి మళ్ళా ఎన్నికలు రాబోతున్నాయి. భగవంతుడు ప్రజలకి ఒక మంచి ఆలోచన ఇవ్వాలి. మంచి రాజుని ఎన్నుకునేదానికి వాళ్ళకి మంచి ఆలోచన ఇచ్చి, ఎవరైతే ఈ ప్రజలకి మంచి చేయగలుగుతారో వాళ్ళని భగవంతుడు గెలిపియాలని కానీ నేను కోరుకుంటున్నాను.
రోజు రంజాన్ సందర్భంగా నెల్లూరు ప్రజలకు, రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈ రంజాన్ మాసంలో నెల రోజులు కఠోరమైన దీక్షతో ప్రతి ఒక్కరూ ఈ పవిత్రమైన రంజాన్ మాసంతో అందరూ ఉండి ఈరోజు రంజాన్ పండుగని జరుపుకుంటున్నారు. ఈరోజు ఇక్కడ ప్రార్థనలో నేను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అజీజ్ గారు, శ్రీధర్ గారు పాల్గొన్నాం. ఆ అల్లా దయ వల్ల ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో సకల ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదాలు మాకు ఉండాలని కోరుకుంటున్నాం.
అందరికీ పవిత్ర రంజాన్ శుభాకాంక్షలు. రంజాన్ మాసంలో ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో, నిష్ఠాగరిష్టలతో ఉపవాస దీక్షలు, ఆ యొక్క ప్రార్థనలు సర్వమానవాళికి మేలు చేస్తాయి అని బలంగా నమ్మే
ఈద్ ముబారక్. ఈరోజు మీరు చెప్పిన, ఇప్పుడే అజీజ్ చెప్పినట్టు ఈ పవిత్రమైన 30 రోజులు మీరు ఉండడం, నిష్ఠగా ఉండడం, రోజా పాటించడం చాలా గొప్ప విషయం. ప్రజలందరికీ కూడా ఇప్పుడే మనం దువా విన్నాము. ప్రజలందరూ కూడా బాగుండాలని, దేశమే కాదు ప్రతి దగ్గర కూడా ప్రపంచం అంతా కూడా అందరూ బాగుండాలని కోరుకుంటూ, మీ అందరూ ముస్లిం సోదరులు సోదరిమణులు మీ అందరికీ కూడా ఇంత నిష్ఠగా ఉండడం అనేది చాలా గొప్ప విషయము. మీరందరూ బాగుండాలా, అట్నే మన రాష్ట్రం కూడా బాగుండాలా, ప్రతి ఒక్కరు బాగుండాలని కోరుకుంటున్నాను.